ఆహా ఏమి రుచి తినరా మైమరచి అని పాడుకుంటూ రెస్టారెంట్లో విందుకు సిద్ధమవుతున్నారా? షాండియర్లు, వెలుగులు, యూనిఫామ్లో సర్వర్లు, నవ్వుతూ పలకరించే అందమైన రిసెప్షనిస్ట్, ఇవన్నీ చూసి ఏదో ఊహించుకుంటూ కుటుంబ సమేతంగా హోటల్కు వెళ్తుంటారు. ఓకే, కానీ ఒకసారి కిచెన్ను చూసే అవకాశం ఉంటే అసలు నిజం మీకు తెలుస్తుంది. ఇంతకు ఏంటా నిజం? హోటల్స్, రెస్టారెంట్లు పేర్లు ఏదైతేనేం ఒకసారి అక్కడి కిచెన్లోకి వెళితే పరుగులు తీసే బొద్దింకలు, అప్పుడప్పుడు పలకరించే ఎలుకలు, పందికొక్కులు, తుప్పు పట్టిన పాత్రలు, నిలిచిపోయిన మురుగు, దానిపై పెరుగుతూ అన్ని పదార్థాల మీద వాలుతూ ఉండే ఈగలు, దోమలు, ఇదే అసలు స్వరూపం. తెలంగాణలోని చాలా రెస్టారెంట్లోని వంటగదుల్లో ఇదే పరిస్థితి ఉంది. ఇటీవలి కాలంలో కిచెన్లో పాటించాల్సిన పరిశుభ్రతకు, నాణ్యత ప్రమాణాలకు యాజమాన్యాలు తిలోదకాలు ఇస్తున్నట్టు అధికారులు తనిఖీల్లో బయటపడుతున్నాయి. చెప్పడానికి కార్పొరేట్ అనగానే పెద్ద పెద్ద రెస్టారెంట్ల్లోనూ ఇదే పరిస్థితి. హైదరాబాద్ నగరంలో 85,000కు పైగా చిన్న పెద్ద రెస్టారెంట్లు, హోటల్స్ ఉన్నాయి. వాటిలో 42,000కు పైగా పెద్ద రెస్టారెంట్లు, కేఫ్లు, టిఫిన్ సెంటర్ల లాంటివి ఉన్నాయి. ఇక రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల్లో మరో 50,000కు పైగా రెస్టారెంట్లు, టిఫిన్ సెంటర్లు ఉంటాయని అంచనా. రెస్టారెంట్లో రుచికరమైన ఆహారం వండటానికి ఎంత ప్రాధాన్యం ఇస్తారో వంటగదుల శుభ్రతకు అంతే ఇవ్వాలి. తగిన ప్రమాణాలు పాటించాలి. అదే వీటిలో కరువైంది. పైగా ఎవరిని లోపలికి అనుమతించరు. అక్కడ ఎలా ఉందో తెలిసే అవకాశం లేదు. హైదరాబాద్లోని ఓ 5 స్టార్ హోటల్లో ఇటీవల తనిఖీలు చేపట్టిన అధికారులు వంటగదిలో దారుణ పరిస్థితిని గమనించారు. యాజమాన్యానికి నోటీసులు ఇచ్చారు. అఫ్ కోర్స్ దీనివల్ల పెద్దగా ప్రయోజనం ఉంటుందా అంటే సమాధానం కొంచెం కష్టమే. హనుమకొండలోని ఒక పెద్ద రెస్టారెంట్లో తనిఖీలు చేస్తే కిచెన్లో డ్రైనేజీ సిస్టమ్ దరిద్రానికి కేరెఫ్లా ఉంది. ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసి కొన్ని సంవత్సరాలు గడిచి ఉండవచ్చు. సికింద్రాబాద్లోని ఒక బేకరీలో కేకులు తయారు చేసే ట్రేలు తుప్పు పట్టి ఉన్నాయి. రిఫ్రిజిరేటర్లు సరైన ఉష్ణోగ్రతలు నిర్వహించడం లేదు. కాచిగూడలోని ఒక మండీ రెస్టారెంట్లో చేపట్టిన తనిఖీల్లో అనేక ఉల్లంఘనలు కనిపించాయి. కిచెన్లో గచ్చు పూర్తి అపరిశుభ్రంగా ఈగలు వాలుతూ ఉంది. డస్ట్బిన్లపై మూతలు లేకుండా ఉండటంతో వాటిపై వాలిన ఈగలే ఆహార పదార్థాలపైన వాలుతూ కనిపించాయి. ఫ్రిడ్జ్లో వెజ్, నాన్ వెజ్ ఆహార పదార్థాలు ఒకే చోట భద్రపరుస్తున్నట్లు గుర్తించారు. రాష్ట్రంలో ఆహార తనిఖీలు అధికారుల కొరత తీవ్రంగా ఉంది. అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్లు 8 మంది, గెజిటెడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు 3 మాత్రమే ఉన్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు 14 మంది ఉన్నారు. కొత్తగా ప్రభుత్వం 24 మంది ఫుడ్ సేఫ్టీ అధికారులను నియమించినా ఇంకా వారికి శిక్షణ పూర్తి కాలేదు. సో సమస్య ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది. లాభాపేక్షతో యజమానులు కనీస ప్రమాణాలు పాటించడం లేదు.